Hello everyone, welcome to J C Sis YouTube channel. ఈరోజైతే Chiken Gravy Curry recipe చూపించబోతున్నాను. దానికి కావాల్సినవి ముందుగా చికెన్, నేనైతే వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, మసాలా దినుసులు, జీలకర్ర, ధనియాలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, ఎండు కొబ్బరి ముక్కలు, తగినంత ఉప్పు, తగినంత కారం, పసుపు, పచ్చిమిర్చి చీలికలు. ఆనియన్ అయితే కొన్ని పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి, కొన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర అండ్ టమాటో. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని మసాలా దినుసులు వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, ఎండు కొబ్బరి వేసుకొని దూరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక పక్కన పెట్టేసుకోవాలి. చల్లారాక గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన అదే ప్యాన్లో two or three tablespoons oil వేసుకోవాలి. ఇందులో పెద్ద సైజు ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఆనియన్ గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు టమాటో యాడ్ చేసుకుందాం. టమాటాను అయితే ఆయిల్లో మగ్గనివ్వాలి. అంతలోపు అయితే చల్లారిపోయాయి ఎండు కొబ్బరి. ఇప్పుడు మనం వీటిని గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఇలా మెత్తటి పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే టమాటాను ఆనియన్ మంచిగా మగ్గాయి. తీసి పక్కన పెట్టుకొని చల్లారాగా గ్రైండ్ చేసుకుందాం. టమాటాను ఆనియన్ అయితే చల్లారాయి. ఇప్పుడు పేస్టులా చేసుకుందాం. చూడండి, ఇలా చూపెట్టిన విధంగా పేస్టులా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంతలోపు అయితే చికెన్ని కడుక్కోవాలి ఫ్రెష్గా. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే పెద్ద స్పూన్తో వన్ స్పూన్ కారం వేస్తున్నాను. ఇందులోనే మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ని వేసుకోవాలి. ఇందులోనే మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసుకోవాలి, టమాటో ఆనియన్ పేస్ట్. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇందులోనే సరిపడ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు అన్ని ముక్కకు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇందులోనే అడిషనల్గా పెరుగు ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసేయండి.
ఇప్పుడు ఒకసారి అన్నీ ముక్కకు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఆనియన్ వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకొని ఆనియన్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఆనియన్ అయితే మంచిగా వేగాయి. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పది నిమిషాలు అయితే ఆయిల్లో ఫ్రై అవ్వనిద్దాం. ఒక పది నిమిషాల తర్వాత చూసారు కదా, వాటర్ వచ్చేసాయి, మంచిగా ఉడికిపోయింది. ఆయిల్ కూడా పైకి తేరుతుంది. ఇప్పుడు మంచి ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకనిద్దాం. ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి ఎంత మంచిగా ఉడికిపోయిందో. ఈ చికెన్ కర్రీ అయితే రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు చివర్లో కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి మంచిగా కలుపుకుందాం. అంతే అండి, సింపుల్ వేలో chiken gravy curry ready. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. జేసీసీ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.